Tollywood star heroine Anushka Shetty నటించిన ఘాజీ చిత్రం కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్ ఎప్పుడు మొదలవుతాయని ఆతృతగా ఉంటే అనుష్కపై కొత్త రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. లోకేష్ కనకరాజ్ ఖైదీ టూలో ఆమె నటిస్తుందని గుసగుసలు. అసలు విషయం ఏంటి చూద్దాం.
Tollywood లో స్టార్ హీరోయిన్ గా క్రేజ్ సొంతం చేసుకున్న అనుష్క శెట్టి నటించిన ఘాటి చిత్రం జులై పదకొండున గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతోంది. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ డ్రామా కోసం ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ప్రమోషన్స్ ఇంకా ఊపందుకోకపోయినా సినిమా హైప్ మాత్రం పీక్స్ లో ఉంది. ఇదిలా ఉంటే అనుష్క సోషల్ మీడియాలో కొత్త రూమర్తో హాట్ టాపిక్ గా మారారు. తమిళ దర్శకుడు లోకేష్ కనకరాజు తెరకెక్కించిన ఖైదీ టూలో ఆమె కీలక పాత్రలో కనిపిస్తారని టాక్. అయితే ఇది కేవలం గాలి వార్త మాత్రమేనని తెలుస్తోంది. ఈ రూమర్తో అనుష్క ఫ్యాన్స్ ఉత్సాహంగా ఉన్నప్పటికీ ఘాటీపైనే వారి ఫోకస్ ఉంది. ఈ సినిమాలో Anushka fierce looks, intense action scenes అభిమానులను ఆకట్టుకోనున్నాయి. మరి ఈ ప్రమోషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయో చూడాలి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న భారీ చిత్రం ఓజీ షూటింగ్ శరవేగంగా సాగుతోంది. సుజిత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాలో పవన్ తన భాగం షూటింగ్ను దాదాపు పూర్తి చేశారని సమాచారం. ముంబైలో మరో మూడు రోజుల షూటింగ్తో పవన్ షెడ్యూల్ ముగియనుంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు శుభవార్త. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఓజీ చిత్రం షూటింగ్ దాదాపు పూర్తయింది. ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్లో పవన్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తుండగా బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్ పాత్రలో కనిపించనున్నారు. ఇటీవల మేకర్స్ పవన్ తన సన్నివేశాలను పూర్తి చేశారని ప్రకటించినప్పటికీ తాజా సమాచారం ప్రకారం ముంబైలో మూడు రోజుల షూటింగ్ ఇంకా బాకీ ఉందట. ఈ షెడ్యూల్లో పవన్ పై కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తున్నారు. అభిమానులు ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
నందమూరి బాలకృష్ణ అఖండ టూ తాండవం టీజర్తో సంచలనం సృష్టించాడు. ఈ టీజర్ ఇరవై నాలుగు గంటల్లో రికార్డులు తిరగరాసింది. బోయపాటి దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ సెప్టెంబర్ ఇరవై ఐదున దసరా కానుకగా విడుదల కానుంది.
నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ తాండవం టీజర్ అభిమానుల్లో జోష్ నింపింది. బాలయ్య పుట్టినరోజు సందర్భంగా విడుదలైన ఈ టీజర్ ఒక్కరోజులోనే ఇరవై నాలుగు మిలియన్ వ్యూస్, ఐదు వందల నలభై కే లైక్లతో Tollywood టాప్ ఫైవ్ టీజర్లలో చోటు దక్కించుకుంది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన ఈ యాక్షన్ ఎంటర్టైనర్లో బాలయ్య మరోసారి మాస్ అవతారంలో దర్శనమివ్వనున్నాడు. తమన్ సంగీతం సినిమాకు మరో హైలైట్ గా నిలుస్తోంది. ఆది పినిశెట్టి విలన్ గా కనిపించనుండగా ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ పై రామ్ అచంట, గోపి అచంట నిర్మిస్తున్నారు. ఈ భారీ చిత్రం సెప్టెంబర్ ఇరవై ఐదున దసరా సందర్భంగా గ్రాండ్ గా విడుదల కానుంది. బాలయ్య బోయపాటి కాంబో ఈసారి బాక్సాఫీస్ ను ఏ స్థాయిలో షేక్ చేస్తుందో చూడాలి.